హాయ్ ఎవ్రీవన్, ఇది వచ్చేసి మా సండే స్పెషల్ మెను. స్పెషల్ అంటే ఏం లేదు, సింపులే, బట్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మటన్ కర్రీతో పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో పచ్చి పులుసు అయితే అదిరిపోయింది ఆ రోజు. నేను ఇంతకుముందు వేరే స్టైల్లో చేసి వీడియో పెట్టాను, ఇది కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా సూపర్ అనకుండా ఉండలేరు. ఇది నేను మా చెల్లి దగ్గర నేర్చుకున్నాను. ఫస్ట్ ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు స్టవ్ మీద కాల్చి కల్లుప్పు వేసి కొంచెం జీలకర్ర మెంతులు వేసి మంచిగా దంచాను. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు కూడా అందులో వేసి కొంచెం కచ్చపచ్చగా దంచి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను పేస్ట్ అయితే రెడీ చేసుకుని పెట్టుకుంటుంటాను, ఎప్పుడు కర్రీస్లో వాటిలో వాడుతుంటాను ఎక్కువ. ఆ తర్వాత కొంచెం బెల్లం వేసాను. బెల్లం వేసి చక్కగా అది ఆ ముద్ద అనేది చింతపండు పులుసు తీసి పక్కన పెట్టాను కదా, అందులో కలిపేసుకున్నాను. సో ఇప్పుడు మినపప్పు, ఆవాలు, కరివేపాకు వేసి పోపు వేస్తాను. సో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అందులో వేసాను కాబట్టి ఇంకా అవసరం లేదు.
పసుపు మాత్రం పోపులోనే వేసేసుకున్నాను.
ఇదేంటి మధ్యలో అనుకోగలరు, ఇది నేను తలకి ఆ రోజు మెంతులు రాసుకుందా అని చెప్పి బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, నా జుట్టు కూడా బాగా పల్చగా అయింది. సో అందుకోసమే నానబెట్టాను రాత్రి మెంతులు. అందులో ఎగ్ వైట్ వేసి ఒక గంట పట్టి స్నానం చేసుకున్నాను. హెయిర్ కొంచెం రిపేర్ అవుతుందేమో అని ఒక చిన్న ఆశ అంతే. సో నెక్స్ట్ మెనూ వచ్చేసి మటన్ కర్రీ. మటన్ కర్రీకి నేను ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి వేసి కొంచెం వేయించాను.
దాల్చిన చెక్క, లవంగ, ఇలాచీ,
అందులో గసగసాలు వేసాను. సో ఇది తెలంగాణ అండ్ ఆంధ్ర రెండు మిక్స్ అయిన పద్ధతి. మా సైడ్ గసగసాలు కంపల్సరీ వేస్తారు, కాకపోతే నేను ఇట్లా కొంచెం వేయించి పొడి మసాలా చేస్తున్నాను. సో ఒక ఉల్లిపాయ కూడా కాల్చి పక్కన పెట్టాను, అల్లం వెల్లుల్లిపాయ పక్కన పెట్టాను. ఏదైతే వేయించానో అది ఫస్ట్ పౌడర్ కొట్టేసుకోవాలి, ఎందుకంటే నలగదు. సో అందులోని ఈ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మటన్ కడిగి పక్కన పెట్టుకున్నా. నాకు మటన్ అంత ఇష్టం ఉండదు, సో నా కోసం ఆలూలు వేసుకున్నా. చికెన్ అంటారా, సో రోజు పొద్దుగల లేస్తాం, చికెనే కావాలంటాం, ఆ టైప్ మనం. మటన్ అంత ఇష్టం ఉండదు, బట్ అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళ కోసం చేయాలి, ఏదో ఒక ముక్క అలా టేస్ట్ చూస్తాను. సో దానికోసం ఫస్ట్ ఆయిల్ వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగాక దుంపలు ఫస్ట్ కొంచెం వేయించి తీసేస్తాను, కుక్కర్లో వేయను, మెత్తగా అయిపోతుందని. పక్కనైతే రైస్ పెట్టాను, చూసారు కదా. సూపర్ ఫాస్ట్గా సండే వచ్చిందంటే చాలు, ఇక టకటకా చేస్తూనే ఉంటాను. సో ఆలు ఫ్రై అయ్యాక మటన్ కూడా వేసేసాను. తర్వాత గరం మసాలా కూడా వేసాను. ఉప్పు, కారం, పసుపు అంతా వేసి ఆయిల్ పైకి తేలాక దుంపలు అనేది పక్కన తీసి పెట్టాను. ఇప్పుడైతే ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే మర్చిపోయానండి, టమాటాలు వేసాను. టమాటాలు కూడా కొంచెం మెత్తగా అయ్యాక కొన్ని వాటర్ పోసుకొని ఒక 3 విజిల్స్ వరకు, ఒక 4 విజిల్స్ వరకు మటన్ బట్టి కుక్ చేసుకోండి. ఆ తర్వాత మూత తీసి ఈ ఆలు దుంపలు అనేది వేసి ఒక 5-10 మినిట్స్ ఉంచి కొంచెం కొత్తిమీర చల్లి బంద్ చేసుకోవాలి. ఆ రోజు కొత్తిమీర స్కిప్ అయింది, నేను మర్చిపోయాను మా హస్బెండ్కి చెప్పడం. సో అయిపోయింది సింపుల్గా టేస్టీగా మటన్ కర్రీ అండ్ పచ్చి పులుసు. మీతో షేర్ చేసుకుంటున్నందుకు ఏమో మరి ఆ రోజైతే చాలా టేస్టీగా వచ్చాయి. సో నా కర్రీస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒకసారి అయితే ట్రై చేయండి తప్పకుండా. Thank you for watching.